మనము తెనాలి రామకృష్ణుడు, శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించి చాలా కథలు విని ఉన్నాం. అలాంటి వాటిలో లాభములో సగం ఈ కథ ఏంటో చూద్దాం. ఒకసారి కొందరు భాగవతులు రాయలవారిని దర్శించి తమ భాగవత ప్రదర్శనకి అనుమతి ఇవ్వండి అని కోరుకున్నారు. వెంటనే వాళ్లకు అనుమతిని ఇచ్చారు. తమరి ఆస్థానంలో రామలింగ కవి అని ఉన్నారు కదా, వారు బాగా కొంటె కోణంగి అని విన్నాం. ప్రదర్శన సమయంలో వారు అడ్డుపడి ఏదైనా కొంటె పని చేస్తే ప్రదర్శన మొత్తం రసాభాస అవుతుంది. కాబట్టి వారిని మాత్రం మా ప్రదర్శనకు అనుమతి ఇవ్వకండి ప్రభు అని వాళ్ళు వేడుకున్నారు. వెంటనే రాయల వారు సరే అని అతనిని రాకుండా చేస్తాము అని చెప్పి మాట ఇచ్చారు. ఆ సంగతి ఎలాగో అలాగా రామకృష్ణునికి తెలిసింది. అంటే రామకృష్ణులు ఆ ఊళ్ళోకి ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే వాళ్ళని గురించి ఆరా తీసేవాడు. భాగవత ప్రదర్శన జరిగే రాయలవారి రాజభవనంలోకి అప్పాజీ, తాతాచార్యులు, పెద్దన వంటి కొందరికి మాత్రమే అనుమతి ఉంటుంది. అంటే రాయలవారి పర్మిషను అవసరం లేదన్నమాట. ఇతరులు ఎవరైనా రావాలి అంటే, రాజమహల్లోకి ప్రవేశించాలి అంటే రాయలవారి అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. అంత రహస్యంగా జరిగే ఆ ప్రదర్శనలో ఏదో లోగుట్టు ఉంది అని గ్రహించాడు రామకృష్ణుడు. రాజమహల్లోకి ఎలాగైనా ప్రవేశించాలి, అక్కడ ఏమి జరుగుతుంది అని తెలుసుకోవాలి అని చాలా బలంగా కోరుకున్నాడు. వెంటనే రాజమహల్ ద్వారం దాకా నిరాటంకంగా వెళ్ళాడు. అక్కడ ద్వారపాలకులు అతన్ని ఆపేశారు. రామకృష్ణుడు ముందుగా వాళ్ళల్లో ఒకడిని మంచి చేసుకుంటూ, ఒరే, భాగవతం చూడాలని నాకు చాలా ఆశగా ఉంది, లోపలికి వదిలావంటే ఓ మూల చాటుగా నుంచుని చూస్తా, నన్ను లోపలికి వెళ్ళనిస్తే నాకొచ్చే బహుమానంలో సగం నీకు ఇస్తాను అన్నాడు. బహుమతికి ఆశపడిన వాడు తల ఊపాడు. వెంటనే రెండోవాడు మరి నాకో అడిగాడు. రామకృష్ణుడు నవ్వి, ఆ రెండో సగం నీది అనేసి టక్కున లోపలికి ప్రవేశించాడు. అక్కడ భాగవత ప్రదర్శన చాలా రసవత్తరంగా జరుగుతూ ఉంది. గోపికలు విరహవేదనతో నిట్టూర్పులు విడుస్తూ కృష్ణుని వెంట పడుతూ ఉన్నారు. గోపికలకు దొరకకుండా కృష్ణుడు కిలకిలా నవ్వుతూ అటు ఇటు పరుగులు తీస్తూ దక్కుంటూ ఉన్నాడు. కృష్ణుడు ఏ మూలకెళ్ళి మాయమవుతున్నాడో, మరే వైపు నుంచి ప్రత్యక్షమవుతున్నాడో తెలుసుకోలేనంత ఉత్కంఠ భరితంగా జరుగుతూ ఉంది ఆ ప్రదర్శన. అంతలో హరి భడవా, ఇక్కడ దాక్కున్నావట్రా అన్న కేక వినిపించింది. ప్రదర్శనని ఆసక్తిగా తిలకిస్తున్న రాయలవారితో సహా అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అంతలో యశోద కృష్ణుడి రెక్క పట్టుకుని బయటికి లాక్కొస్తూ, వెన్న దొంగవి కదా, పోన్లేని ఊరుకుంటే రాయలవారి మందిరంలో దూరి రాజముద్రికను దొంగలిస్తావా, తప్పు కాదు తప్పు కాదు అంటూ కవ్వంతో దబా దబా నాలుగు దెబ్బలు కొట్టింది. కృష్ణుడు కెవ్వున అరుస్తూ తప్పే తప్పే క్షమించు అంటూ రాజముద్రికను యశోదమ్మకి ఇచ్చాడు.
వాళ్ళు బహమనీ సుల్తానులని, వేగులని, తాతాచార్యుల వారిని మాయమాటలతో నమ్మించి రాజముద్రికను దొంగలించడానికి వచ్చారని, భాగవతుల్లా నటించారని వాళ్ళ గుట్టు రట్టయింది. భటులు వాళ్ళని బంధించి తీసుకొని బందీ కావించారు. యశోదమ్మను కూడా బంధించబోగా, ఆగండర్రా, నేను యశోదమ్మని కాను అంటూ ఆడవేషం తొలగించాడు రామకృష్ణుడు. ఆడవేషంలోని అతన్ని చూసి రాయలవారు పెదాల మధ్య నవ్వును బిగపట్టుకుంటూ, వికటకవి, అనుమతి లేకుండా రాజభవనంలో ప్రవేశిస్తే బహుమానం ఏమిటో తెలుసా? 100 కొరడా దెబ్బలు అన్నాడు బింకంగా. అలాగే మహాప్రభు, నాకిచ్చే బహుమతిలో
చెరిసగం ఇస్తానని మీ ద్వారపాలకుల్ని ఆశపెట్టి లోపలికి వచ్చాను.
ఈ బహుమతి వాళ్ళకి ఇప్పించండి అన్నాడు రామకృష్ణుడు కొంటెగా. రాయలవారు పకపక నవ్వి, వికటకవి, ఇక నుంచి ఎవరి అనుమతి లేకుండా మీరు ఎప్పుడైనా ఈ మందిరంలోకి రావచ్చు, వెళ్ళవచ్చు అని ప్రకటించారు. ఈ విధంగా తెనాలి రామకృష్ణులు అక్కడ జరిగే ఎన్నో సమస్యలకి పరిష్కారాన్ని ఇస్తూ తన తెలివితేటలు, తన చతురతతో ఆ రాజ్యాన్ని ఎల్లప్పుడూ కాపాడుకుంటూ వచ్చారు.